హాయ్ అండి, మనమైతే సాదా సీది మన ఇళ్ళమ్మడి ఉండే నార్మల్ చిన్న కొట్లు ఉంటాయి కదండి, ఆ కొట్టు వారితో అయితే చిన్న వీడియో తీసుకుందాము. ఇప్పుడు మీరు ఎవరికైనా యూజ్ఫుల్ అవుతుందనే ఉద్దేశంతోనే ఈ వీడియో అయితే తీసుకున్నాను నేనైతేను. అంటే కొత్తగా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకైతే ఉపయోగపడుతుంది అనమాట. మన ఇళ్ళమ్మడ చిన్న చిన్న కొట్లు ఉంటాయి కదండి, అలాంటి కొట్టే ఇదైతే. ఇప్పుడు ఇక్కడ water plant, fancy items, normal గా సరుకులు అండ్ పిల్లలు తినే తినేటివి అన్ని కూడా ఉంటాయి అన్నమాట. ఈ కొట్టు అయితే చాలా చిన్నది, కానీ వాళ్ళు నీట్ గా అయితే అరేంజ్ చేసుకున్నారు. దీనికైతే వన్ అండ్ హాఫ్ లాక్ ఖర్చు అయిందంట. మామూలుగా ఫ్రిడ్జ్లు రెండు ఉన్నాయండి, ఒక నార్మల్ ఫ్రిడ్జ్, ఇంకోటి అయితే ఐస్ క్రీమ్స్ పెడతారు కదా ఆ ఫ్రిడ్జ్ అయితే ఉంది, ఫ్రిడ్జ్ డబుల్ డోర్ ఫ్రిడ్జ్. అవి అయితే వీళ్ళు సెకండ్ హ్యాండ్ లో తీసుకున్నారంట. ఫస్ట్ హ్యాండ్ లో తీసుకుంటే ఇంకొక ఫిఫ్టీ థౌసండ్ ఎక్స్ట్రా అవుతాయి అని చెప్పారు. మొత్తం అయితే కొత్త అన్ని తీసుకోవాలంటే టూ లాక్స్ అవుతాయి. వీళ్ళు సెకండ్ హ్యాండ్ లో తీసుకున్నారు కాబట్టి వన్ అండ్ హాఫ్ లాక్ తో అయితే అయిపోయిందని చెప్పారు. ఇంకైతే వీళ్ళకి సరుకులు అన్ని ఫస్ట్ స్టార్టింగ్ పెట్టుకోవడానికి వన్ అండ్ హాఫ్ లాక్ అయితే అయిందంటండి. వాళ్ళకి నెలకి ఎంత మిగులుతుంది, ఎలా జరుగుతుంది అయితే ఆమె చెప్తుంది ఇప్పుడు.
హాయ్ అండి, మీ పేరు?
అనురాధ. అనురాధ.
అనురాధనా?
ఉమ్,
ఈ షాప్ మీరు కొత్తగా పెట్టినట్టున్నారు కదా ఇక్కడ. ఎన్ని రోజులు అవుతుంది ఇక్కడ పెట్టి మీరు ఈ షాపు?
అవునండి, కొత్త. మూడు నెలలు అవుతుంది.
మూడు నెలలు అవుతుందా?
ఉమ్.
ఇంతకు ముందు ఏం చేసేవాళ్ళు?
ఇంతకుముందు ఖాళీ ఇంట్లోనే.
ఇంట్లోనే ఉండేవాళ్ళ? ఇక్కడ మీకు ఈ షాప్ పెట్టాలని ఎలా తెలిసింది?
స్కూల్ ఉందనేసి మేము ఎన్జిఓ కాలనీ నుంచి ఇటు షిఫ్ట్ అయ్యాము ఇల్లు.
ఆ, ఆ,
స్కూలు ఇద్దరు పిల్లల్ని స్కూల్లో చేర్పించాలని వచ్చి ఇటు షాపులు ఖాళీ ఉన్నాయి రెండు.
ఆ, ఆ,
అందుకని స్కూల్ ఉందని బాగుంటుందని ఇటు ఇద్దరం మాట్లాడుకొని పెట్టుకున్నాం.
ఆహా. అలా అయితే మీరు స్కూల్లో పిల్లల్ని జాయిన్ చేయడానికి వచ్చినప్పుడు ఇక్కడ షాప్ ఖాళీగా కనిపించిందని ఇంక పెట్టుకుందామని ఐడియా చేశారు ఇద్దరు.
ఆ,
మీ హస్బెండ్ ఏం చేస్తుంటారు?
మా హస్బెండ్ డెంటల్ హాస్పిటల్లో చేస్తారు.
డెంటల్ హాస్పిటల్లో వర్క్ చేస్తుంటారు.
ఉమ్, సుందరయ్య భవన్ రోడ్,
ఎక్కడది? సుందరి భవన్ రోడ్లో. ఏ హాస్పిటల్ అండి?
Rambabu dental hospital.
Rambabu dental హాస్పిటల్లో వర్క్ చేస్తుంటారు. మీకు ఇంకా ఇలా ఆ, ఇంట్లోనే ఖాళీగా ఉన్నప్పుడు ఇంకా ఇది పెట్టుకుంటామని అడిగి మీరు పెట్టించుకున్నారు.
ఉమ్, ఆ, పెట్టించుకున్నాం.
ఈ షాప్ రెంట్ ఎంత తీసుకుంటారక్క?
మూడు వేలు.
మూడు వేలు తీసుకుంటారు. ఈ ఏరియాలో వర్త్ అనిపించిందా మీకు మూడు వేలు అనేది?
ఆ, పర్లేదు.
పర్వాలేదు. ఈ రూమ్ సైజ్ ఎంత చూడడానికి ఏమో చిన్నగా ఉంది, ఐటమ్స్ ఏమో చాలా ఎక్కువగా పెట్టున్నారు మీరు.
ఆ.
అంటే మామూలుగా అంటారు కదా గజాము అట్లా, ఈ రూమ్ ఎంత ఉండొచ్చు స్క్వేర్ ఫీట్ తెలీదు.
ఉమ్, ఏమో మరి ఎంత ఉంటుందో ఐడియా లేదు.
ఆ, ఏమేమి అమ్ముతారు మీ కొట్లో ఇక్కడ?
అన్నీ హోల్సేల్ షాపులో దొరికేటివన్నీ దొరుకుతాయి. కిరాణా సరుకులు కానీ, అన్ని ఫ్యాన్సీ ఐటమ్స్ కానీ, water, mineral water, provisions, mineral water, cool drinks, పాలు, పెరుగు అన్నీ.
Fancy items, provisions, mineral water, cool drinks, ఓకే, అన్నీ కూడా అన్నీ రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయా మీ దగ్గర బయట పోల్చుకుంటే?
ఆ, అలాగే.
కస్టమర్స్ ఎలా అంటారు మీ స- మీ దగ్గర స- సరుకులు తీసుకున్నప్పుడు?
పర్లేదు, బానే ఉన్నాయంటారు.
ఆ, బాగా జరుగుతుందా మీకు ఇది?
హ్మ్.
అంటే పెట్టి కొన్ని రోజులే అన్నారు కదా, అంటే ఆ ఇక్కడ ఎక్కువ రోజుల నుంచి ఉన్నోళ్ళు కాడ ఎక్కువ తీసుకుంటుంటారు కదా, మీకు ఈ ఏరియాలో కాంపిటీషన్ ఎవరన్నా ఉన్నారా?
పర్లేదు. ఆ! కాంపిటీషన్ అంటే ఏం లేదు.
Country mall.
మామూలుగా కంట్రీ మాల్ అని ఆల్రెడీ ఎప్పటినుంచో ఉంది.
ఆ,
ఇంకా మేము కొత్తగా పెట్టాం కదా! ఇటు అలవాటు అవుతున్నారు ఇప్పుడిప్పుడే.
ఆ, ఉమ్, బాగానే అలవాటు అవుతున్నారు.
మూడు నెలలే కదా పెట్టి. బానే అలవాటు అవుతున్నారు.
పెట్టినప్పటికీ మీకు ఇప్పటికి ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుందా మీ షాప్లో?
ఆ! కనిపిస్తుంది.
కనిపిస్తుంది. ఏ రోజు అంటే ఎక్కువ జరుగుతుంది అనిపిస్తుంది మీకు?
ఏ రోజంటే ఏదన్నా అకేషన్ వచ్చినప్పుడు, పండగలు ఏదన్నా అలా వచ్చినప్పుడు బాగుంటది.
ఆ, ఆ, బాగుంటది.
హ్మ్.
ఉమ్. మీరు స్కూల్ ఉందన్నారు కదా, స్కూల్ డేస్ లో ఎక్కువ జరుగుతుంది, స్కూల్ లేని రోజులు అట్లాగా అంటే వారంలో ఏ రోజు అయితే బిజినెస్ మీకు బాగుంది అనిపిస్తుంది?
స్కూల్ ఉన్నప్పుడు బాగా అనిపిస్తది.
స్కూల్ ఉన్నప్పుడు బాగా అనిపిస్తుంది.
స్కూలు సెలవు ఉన్నప్పుడు డల్లే.
డల్.
డల్‌గానే ఉంటది.
ఆ, పిల్లలు బాగా కొనుక్కుంటారు ఇక్కడికి వచ్చి.
ఆ! పర్లేదు.
స్కూల్లో క్యాంటీన్ ఉందన్నారు కదా, మరి క్యాంటీన్ కాకుండా ఇక్కడికి రా- రాణిస్తున్నారా?
క్యాంటీన్ ఆ! రానిస్తున్నారు.
బాగా కొనుక్కుంటారు ఇక్కడే ఎక్కువగా.
ఆ! ఇటు వస్తారు. క్యాంటీన్‌లో రెండు ఎక్కడ కావాలంటే అక్కడ తీసుకుంటారు.
మాక్సిమం ఒక రోజుకి ఎంత జరగవచ్చు మీకు?
మాక్సిమం అంటే ఒక్కో రోజు చెప్పలేము. ఒక్కో రోజు four thousand, five thousand, three thousand అలా ఉంటది.
ఆ, ఆ, ఉమ్. ఇంకా అన్ని ఖర్చు మీకు మంత్లీ ఎంత ఇన్కమ్ రావచ్చు? అన్ని ఖర్చులు పోను, రెంట్ కానీ కరెంటు బిల్లులు అన్నీ ఉంటాయి కదా.
అన్నీ పోను ఒక ఫైవ్ హండ్రెడ్.
ఫైవ్ హండ్రెడ్ అన్నీ పోను ఫైవ్ హండ్రెడ్ ఎలా ఉంటుంది?
హ్మ్. అంటే ఇంతని ఉంటది కదా మామూలుగా.
డేకి ఫైవ్ హండ్రెడ్ అనా మీరు అనేది? ఒక రోజుకి మూడు ఐదు వందలు మిగులుతాయనా?
ఆ! అది.
ఆ, నేను మంత్లీ అడిగాను, మంత్లీ అడిగితే ఐదు వందలు.
మంత్లీ కాదు. One day.
One డేకి ఒక ఫైవ్ హండ్రెడ్.
Five hundred.
నార్మల్గా మనం ఎక్కడికైనా బయటకు వెళ్ళి వర్క్ చేసుకున్నా అంతే ఇవ్వగలరు. మీరు ఇంక ఇంట్లో మీరు సొంతంగా పెట్టుకున్న ఒక ఫైవ్ హండ్రెడ్ మిగులుతున్నాయి ఖర్చు.
హ్మ్. ఫైవ్ హండ్రెడ్.
రెంట్ అంటే రోజుకి ఐదు వందలు అక్కడ మిగిలితే నె- నెల వచ్చేతలకు ఒక పదిహేను వేలు అలా మిగులుతాయి.
హ్మ్.
ఆ, ఒక ఇంట్లో ఉంటూ ఈ ఇంట్లో వర్క్ చేసుకుంటూ మీరు ఈ షాప్ను మెయింటైన్ చేసుకుంటున్నందుకు ఒక పదిహేను వేలు అయితే మిగులుతాయి మీకు.
హ్మ్.
వాటర్ పెట్టున్నారు కదా, ఆ వాటర్ ఎక్కడ మీరు అంటే మామూలుగా ఇక్కడే వేయించుకున్నారా, లేకుంటే వాటర్ ప్లాంట్ వేయించుకున్నారా, లేకుంటే బయట నుంచి ఆటోలలో తోలుచుకుంటున్నారా?
బయట నుంచి ఆటోలో వచ్చి వేసిపోతారు.
ఆ, ఆ.
అయిపోయినప్పుడల్లా మేము ఫోన్ చేస్తే వాళ్ళు వాటర్ వచ్చేసి నింపేసి వెళ్తారు.
సో ఈ సరుకులన్నీ కూడా వాళ్ళే తెచ్చిస్తారా, మీరే తెచ్చుకుంటారా?
మేమే ఎళ్లి తెచ్చుకుంటాం.
కూల్ డ్రింక్స్ కానీ?
ఆ! అంటే కూల్ డ్రింక్స్ ఏయించుకుంటాము.
ఉమ్,
వచ్చిద్ది రో రోజు ఆర్డర్ పెడితే వాళ్ళు ఏసిపోతారు కూల్ డ్రింక్స్.
ఆ, కూల్ డ్రింక్స్ వరకు వాళ్ళు వేస్తారు, మిగతా సరుకులు మీరు వెళ్ళి తెచ్చుకుంటారు.
మేము అన్నీ మేమే తెచ్చుకుంటాం.
అన్నీ మీరే తెచ్చుకుంటారు.
హ్మ్.
మీరు వర్క్ చేయడానికి వెళ్ళినప్పుడు మీ అబ్బాయిని పెట్టి వెళ్తారు ఇక్కడ.
ఆ!
ఇంతకుముందు ఎన్- అంటే ఎక్కడ ఎన్జిఓ కాలనీ అన్నారు కదా, ఒంగోలులోని ఎన్జిఓ కాలనీలో ఉండేవాళ్ళు.
హ్మ్.
ఒంగోలులోని ఎన్జిఓ కాలనీలో ఉంటే అక్కడ ఉన్నప్పుడు ఖాళీగానే ఉండేవాళ్ళ మీరు?
ఆ! ఖాళీయే.
అప్పుడు ఇప్పుడు మీకు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది పెట్టాలని?
ఇంట్లోనే. ఎందుకంటే అంటే ఇంట్లో ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి.
ఆ, ఉమ్,
పిల్లలు పెద్దగా అవుతున్నారు. వాళ్ళ స్కూల్ ఫీజులు అన్నీ ఇంకా భరించాలిగా.
అందుకే ఇద్దరు చేసి
ఒకరు చేస్తే నలుగురము తిని మళ్ళీ స్కూల్ ఫీజులు అన్నీ కట్టుకోవాలంటే కష్టం.
ఉమ్,
కానీ ఈ ఆలోచన చేసి ఇద్దరము నాకు వరకు ఇంట్లోనే కదా ఖాళీ అనేసి నాకు పెట్టించారు.
అవును. ఉమ్, ఓకే, బాగా జరుగుతుంది అయితే పర్వాలేదు ఇప్పుడు మీకు.
షాప్.
అంటే ఎక్కువ ఎ- ఎన్ని రోజుల నుంచో ఉన్న షాపులకే వెళ్తుంటారు కదా, తెలిసిన వాళ్ళు అని చెప్పి కొత్తగా పెట్టారు కదా, మీకు కస్టమర్స్ బాగా వస్తున్నారు అయితే.
ఉమ్. ఆ, బాగానే వస్తుంది. ఇటు కూడా బాగా అలవాటు పడతారు.
అలవాటు పడ్డారు. ఫ్యాన్సీ ఐటమ్స్ అన్ని అన్ని పెట్టుకున్నారు.
ఆ ఫ్యాన్సీ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి, ఏమైనా దొరుకుతాయి.
అన్ని దొరుకుతాయి.
ఉమ్.
రే రేట్స్ మీరు హోల్సేల్లో తెచ్చుకుంటారా అన్ని వెళ్ళి?
ఆ హోల్సేల్లో తెచ్చుకో.
అన్ని హోల్సేల్లో తెచ్చుకొని ఇక్కడ మీరు ఇస్తారు మామూలుగా.
ఉమ్.
ఇంకా పిల్లలు తినేదానికి ప్యాకెట్స్ అన్ని అవి కూడా వేపించుకుంటారా, వచ్చిస్తారా?
ఉమ్. అవి కూడా మేమే తెచ్చుకుంటాం.
అలా వేపించుకుంటే ఎక్కువ మిగులుతుందా, మీరు వెళ్ళి తెచ్చుకుంటే ఎక్కువ మిగులుతుంది?
మేము వెళ్ళి తెచ్చుకుంటేనే మిగులుతాయి. అంటే వేపించుకుంటే ఇంకా వాళ్ళకి మాకే నష్టం వస్తుంది కదా, మాకే పడతాయి.
ఉమ్. ఆ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కూడా మీకు కూడా తీసుకుంటారు.
అందుకని అన్ని మేమే తెచ్చుకుంటాం.
అన్ని మీరే తీసుకుంటారు.
ఉమ్.
ఇంకా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా మీ షాప్ గురించి మీరు?
<laughs> ఇంకేముంది. ఉమ్.
మీ షాప్ గురించి ఇంకా ఏమైనా చెప్పగలనుకుంటున్నారా మీరు?
ఆ, మా అబ్బాయి ఉంటాడు షాప్లో.
ఆ, మీ షాప్లో మీరు ఇంట్లో వర్క్ చేసుకునే టైంలో మీ అబ్బాయిని పెడతారు ఇక్కడ, మీ పెద్ద అబ్బాయిని.
ఆ, ఆ, ఉదయం మా హస్బెండ్ వస్తాడు.
ఆ,
ఎయిట్ థర్టీ వరకు మా హస్బెండ్ ఉంటాడు.
ఓకే.
స్కూల్ సెలవు ఉన్నప్పుడు మా అబ్బాయి ఉంటాడు షాప్లో.
ఉమ్.
ఇంట్లో నేను పని చేసుకొని వచ్చేదాకా మా అబ్బాయి ఉంటాడు.
ఇంక ఇక్కడ వర్కర్స్ని ఎవరు పెట్టుకోకుండా మీ ఇంట్లో వాళ్ళు కలిసి చేసుకుంటున్నారు అన్ని.
మేమే మేము ముగ్గురం కలిసి చేసుకుంటున్నాం.
మార్నింగ్ ఎన్ని గంటలకు తీస్తారు అక్క షాపు?
Five thirty.
Five థర్టీకి తీస్తారు. నైట్ ఎన్ని గంటలకు క్లోజ్ చేస్తారు?
నైట్ నైన్ థర్టీకి.
నైన్ థర్టీకి క్లోజ్ చేస్తారు. ఇంకా ఆ డే మొత్తం ఎవరో ఒకరు మేనేజ్ చేసుకుంటూ షిఫ్ట్ వైజ్ గా, అంటే నువ్వు ఇంట్లో వర్క్ చేసుకోవడానికి వెళ్ళినప్పుడు అట్లా బాబును లేదంటే మీ హస్బెండ్ ఎవరో ఒకరు ఉంటారు ఇక్కడ.
అవునవును.
షాప్ అయితే ఇంకా ఓపెన్ చేసిన తర్వాత ఇంకా క్లోజ్ చేసేది లేదండి, మళ్ళీ నైటే క్లోజ్ చేసేది.
ఓపెన్ అని ఉంటుంది, క్లోజ్ చేసేది లేదు.
ఇంక మార్నింగ్ ఫైవ్ థర్టీకి అలా ఓపెన్ చేస్తే నైట్ టెన్కి టెన్ థర్టీకి క్లోజ్ చేస్తారు.
ఉమ్, ఉమ్.
మొత్తానికైతే బిజినెస్ పర్వాలేదు అనిపిస్తుందా మీకు?
ఆ, పర్వాలేదు.
ఇంకా ఇంకా గ్రోత్ అవుద్దా మీ బిజినెస్ ఉండే కొంది?
అవుద్దని అనుకుంటున్నాం.
ఉమ్.
అంటే ఇప్పుడు స్టార్టింగే కదా, త్రీ మంత్సే కదా అయ్యింది.
ఆ,
పర్వాలేదు, ఇప్పుడైనా బాగానే అలవాటు అయ్యారు. ఇటు సైడు అందరు బాగా తెలిసారు, బాగా మాట్లాడతారు, షాప్కి వస్తారు.
అదే. ఆ,
వాటర్ కానీ వాటర్ కూడా బాగానే ఉంది.
అవును, ఈ ఏరియాలో ఈ లైన్ లో ఎక్కడ వాటర్ ఇంతకు ముందు లేనట్లుంది, మీరే పెట్టుకున్నారు.
ఆ, వాటర్ కూడా పర్లేదు.
వాటర్ కూడా బాగా జరుగుతుంది. ఓకే, మీ పిల్లల గురించి? ఇద్దరు పిల్లలా మీకు?
ఉమ్, ఇద్దరు పిల్లలు.
ఆ, చిన్న అబ్బాయి ఎంత వయసు?
Five years.
Five years. పెద్ద అబ్బాయి?
పెద్ద అబ్బాయికి ఫోర్టీన్ ఇయర్స్.
Fourteen years. బాగా గ్యాప్ ఉన్నట్టుంది కదా పిల్లలిద్దరికి కూడాను. ఇంకా వాళ్ళే చూసుకుంటారా మీరు మార్నింగ్ టైంలో కానీ వాళ్ళని టిఫిన్స్ అన్ని పెట్టే, అంటే రెడీ చేస్తే చాలు వాళ్ళే తినేసి రెడీ అవుతారు స్కూల్కి.
పెద్ద అబ్బాయి అంతా వాడే రెడీ అవుతాడు కానీ చిన్న అబ్బాయి కాస్త అంటే ఇంకా చేపియాలి, తినిపించాలి.
అవును. ఆ,
ఇంకా అదే టైం చూసుకొని త్వరగా రెడీ చేసుకొని ఎయిట్ థర్టీ కల్లా షాప్కి రావాలి.
మీకు ఎలా అనిపిస్తుంది? మీకు అంటే టైర్డ్ అయిపోయినట్లుగా ఉంటారా, లేదంటే బాగా అనిపి అనిపించిద్దా?
<laughs> నైట్ వెళ్ళేసరికి టైర్డ్ అయిపోతాం బాగా.
బాగా టైర్డ్ అయిపోతాం. కానీ చేసుకుంటేనే మనకి ఏదైనా బెనిఫిట్స్ ఉంటాయి, మనకి ఇంట్లో యూజ్ అవుద్ది అమౌంట్ అని చెప్పి కష్టపడాలి ఎవరమైనా, అందుకని కష్టపడుతున్నారు.
ఆ, ఆ, ఉమ్, కష్టపడుతున్నాం.
మీకు ఇంకా ఫైనాన్షియల్గా అంతా బాగుందా?
అంతా బాగానే ఉంది. ఉమ్.
సరే, ఇంకేం చెప్తారా?
ఇలా ఇవ్వవా?
చేసుకున్నారు మీరు అన్ని.
పర్లేదా?
ఎక్కడండి?
మాది ఆత్మకూరు, కర్నూలు సైడ్ ఆత్మకూరు.
ఆత్మ కర్నూలు సైడ్ ఆత్మకూరు.
ఆ,
ఇక్కడే సెటిల్ అయ్యి ఉన్నారా?
ఆ, ఇక్కడ సెటిల్ అవ్వలేదులే ఇంకా.
మీ ప్రాపర్ ఎక్కడండి?
మాది కర్నూలు సైడ్ ఆత్మకూరు. ప్రాపర్గా అయితే ఇక్కడే ఉంటున్నాము. మామూలుగా బిజినెస్ చేసుకొని ప్రజెంట్ ఇక్కడ ఉంటున్నాము.
ప్రజెంట్ ఇక్కడ ఉంటున్నారు.
మాకు ఫ్యూచర్లో
తొందరలోనే మీ సొంత ఇల్లు కట్టుకునే కల నెరవేరద్ది, మీరు బాగుంటారు, మీ బిజినెస్ బాగుంటుంది అనమాట కస్టమర్స్కి అయితేను.
ఉమ్, ఉమ్.
ఈ అబ్బాయి తెలివి చిన్న తెలివి కాదు, భలే అమ్ముతాడనమాట ఈ కొట్లో అయితేను. నీ పేరు చెప్పు చిన్న.
నా పేరు విష్ణువర్ధన్ రెడ్డి.
వావ్, విష్ణువర్ధన్ రెడ్డి. ఏం చదువుతున్నావు నువ్వు?
Seventh class.
Seventh class. అబ్బో, మెమ్మలేనప్పుడల్లా నువ్వే కనిపిస్తుంటావే కొట్లో.
అవును.
ఏం చేస్తుంటావు కొట్లో ఉండి? తింటావంటావా అమ్ముతావంటావా?
అమ్ముతాను, నేను తినను.
ఓ, ఇంకా ఏమేం చేస్తావు మీ కొట్లో ఉండి? కస్టమర్స్కి బాగా ఎట్ట అమ్ముతావు అసలు?
నేనా బాగా అమ్ముతాను. వాళ్ళు చెప్పేదానికి సమాధానం చెప్తాను, రేట్ చెప్తాను, బాగా అమ్ముతాను నేను.
కోపం రాదు నీకు అన్ని వస్తువులు అడుగుతా అడుగుతా ఉంటేనా?
నా కోపం వచ్చిద్ది, కాకపోతే నేను కోపపడను.
కోప్పడవు.
జనాల్ని బాగా రప్పించుకోవాలి నేను మా కొట్టుకి.
ఆహా.
నేను బాగా సాయం, మా అమ్మ నాన్నకి బాగా హెల్ప్ చేయాలి నేను.
ఇప్పుడు నువ్వు ఎప్పుడన్నా ఇట్లాంటి కొట్లల్లో ఉన్నావా?
అవును, ఉన్నాను. మా తాతయ్య వాళ్ళ కొట్టు ఉంది, ఆ కొట్టులో ఉండేవాళ్ళు.
ఎక్కడున్నావు? ఎక్కడ మీ తాతయ్యలు ఉండేది?
కర్నూలు సైడ్ ఆత్మకూరు జిల్లా.
కర్నూలు సైడ్ ఆత్మకూరు జిల్లా. మీ అమ్మ వాళ్ళ నాన్న మీ తాతయ్య అంటే? మీ నాన్న వాళ్ళ మీ నాన్న వాళ్ళ నాన్న.
మా నాన్న వాళ్ళ నాన్న.
అక్కడ ఎక్స్పీరియన్స్ని నువ్వు ఇక్కడ యూస్ చేసుకుంటున్నావా?
అవును.
మీ కొట్లో ధరలు ఎట్టుంటాయి బయట షాపులతో పోల్చుకుంటే?
దగ్గే ఉంటాయి.
తగ్గే ఉంటాయా? మొన్న మీరు అందుకని ఎక్కువ ఫ్రెండ్స్ లేకపోవడం వల్ల నీకు ఇంట్లో బోర్ కొడుతుందా, అందుకని షాప్కి వస్తున్నావా?
అవును.
ఇంకా హోంవర్క్ అవన్నీ ఎలా చేసుకుంటుంటావు?
మా మదరు వర్క్ చేసుకున్నాక షాప్కి వస్తారు. నేను మేము హౌస్కి వెళ్ళి హోంవర్క్ అవన్నీ ఫినిష్ చేసుకుంటాం.
అన్నీ బాగా కంప్లీట్ చేసేసుకుంటావు. ఇంక మొత్తం మీ ఇద్దరు పనులు మీ ఇద్దరే చేసుకుంటారా, నువ్వు మీ తమ్ముడు?
మీ అమ్మ ఇంట్లో వరకు.
మా తమ్ముడు చేయలేడు. మా తమ్ముడు యూకేజీ ఇప్పుడు. నేనే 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 వాడికి రెడీ చేసి అంతా టిఫిన్ పెట్టి స్కూల్కి తీసుకొస్తాను.
యూకేజీనా? ఆహా. ఆ, ఆ. అబ్బో, చాలా మంచి పని రా, మంచి హ్యాబిట్ కూడా. నువ్వు మీ అమ్మకి సాయం చేస్తా ఉన్నావు, చాలా మంచి అబ్బాయివి.
తర్వాత నేను వెళ్ళి ఆడుకుంటాను. మా హౌస్ దగ్గర టూ మెంబర్స్ ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళతో ఆడుకుంటాను.
ఉమ్, ఉమ్, ఉహు. కాటా వేయడం వచ్చా నీకు? కాటా వేయడం వచ్చా?
సరుకులు అన్నీ అమ్ముతాను నేను బాగా.
ఉహు.
మా అమ్మ బాగాలేకపోయినా నేనే ఉంటాను షాప్లో.
ఓకే. ఇంకా ఏ క్లాస్ చదివే నాకు ఇంకా మంచి బిజినెస్ మ్యాన్ అవుతారా నువ్వు. మాట్లాడే మాటలు మొన్న నేను రాఖీ అమ్మ నాటికి వస్తే ఒక్క నిమిషం స్టంట్ అయిపోయాను నేనేను. నువ్వు మాట్లాడి కన్విన్స్ చేసేసి నన్ను రాఖీ ఇరవై రూపాయలు రాఖీ కాకుండా డెబ్బై రూపాయలు రాఖీ తీసుకునేటట్లు చేశాడండి ఈ బాబు అయితేను. అట్లా అంటే మనిషిని కన్విన్స్ చేసేసాడనమాట మాటల్లోనే. ఎట్ట కన్విన్స్ చేశారు నన్ను ఆ రోజు?
నేనా?
ఉమ్,
మీతో మంచిగా మాట్లాడాను, బాగా ఉన్నాను, అందుకే మీరు కన్ఫ్యూజ్ అయిపోయారు.
ఉమ్. ఉమ్. ఆ అబ్బాయి మాట్లాడి మాట్లాడికి నేను కన్విన్స్ అయిపోయి అసలు ఆ రోజు మామూలుగా ఒక ఫిఫ్టీ రూపీస్ అండి అది, నేను అనుకుంటున్నా ఒక ఫిఫ్టీ రూపీస్ ఉంటుందని ఆ రాఖీ అయితే.
సిల్వర్ లాకి.
సిల్వర్ కోటింగ్ వచ్చింది, అదైతే నేను ఫిఫ్టీ అనుకుంటున్నాను. కానీ ఆ అబ్బాయి సెవెంటీ చెప్పాడు. తగ్గించమని అడగానాటికి కూడా నాకు నో నోరు రాలేదు ఇంకా. అట్లా కన్విన్స్ చేసేసాడు అనమాట ఆ అబ్బాయి. ఇంకా లేదు అక్క అది డెబ్బై రూపాయలు ఉంటుంది కానీ కట్టుకుంటే మాత్రం భలే ఉంటుంది తీసుకోండి అని చెప్పి ఏదేదో చెప్పేశాడు. ఇంకా కన్విన్స్ అయిపోయి నేనైతే ఆ సెవెంటీ రూపీసే రాఖీనే తీసుకున్నాను. అట్లా మాట్లాడతాడు అనమాట కస్టమర్స్తో ఈ అబ్బాయి అయితేను. వాళ్ళ అమ్మ వాళ్ళు లేనప్పుడు ఈ అబ్బాయి ఈ కొట్లో ఉంటాడు అనమాట. వాళ్ళ తమ్ముడు అట్లా ఏమి ఉండడు ఎక్కువ. ఈ అబ్బాయి వాళ్ళ అమ్మ ఏదన్నా ఇంట్లో వర్క్ చేసుకోవడానికి వెళ్తే ఇంక ఈ అబ్బాయిని పెట్టి వెళ్ళొద్ది. ఈ అబ్బాయి అయితే కస్టమర్స్తో అందరితో కూడా బాగా మాట్లాడతాడు, అందరికీ బాగా సేల్ చేస్తాడు. అసలు ఎంత బాగా సేల్ చేస్తాడు అంత అంత బాగా సేల్ చేస్తాడు. నీకు మీ అమ్మ ఇక్కడ నిన్ను ఉంచుతుంది కదా కొట్లో సేల్ చేయమని చెప్పి, నీకు పిల్లలతో ఆడుకోవాలనిపించదా?
నాకు ఎక్కువ ఫ్రెండ్స్ లేరు, ఇంకా నేను పరిచయం చేసుకోలేదు ఫ్రెండ్స్.
ఆ. ఎందుకని అంటే ఇక్కడికి వచ్చి కొన్ని రోజులు అవుతుందా ఈ ఏరియాకి వచ్చి మీరు?
అవును.
మన ఛానల్లో ఏమైనా మన వ్యూవర్స్కి ఏమైనా చెప్పరా మీరు?
మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thank you.
Thank you.
ఈ వీడియోలో ఏమైనా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేనైతే ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఇలాంటి కొత్త కొత్త బిజినెస్ ఐడియాస్ కానీ ఏమైనా మీకు ఇంట్రెస్టింగ్గా ఇంకా ఏమైనా వీడియోస్ కావాలంటే కూడా చెప్పండి, చేస్తాను ఖచ్చితంగా నేనైతేను. మన వీడియోస్ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకైతే సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. అందరికి కూడా బాయ్ బాయ్.